ఆమె అతనిని నిజంగా ప్రేమించింది. తనకంటే పెద్దవాడు అయినా మంచి మనసున్నాడని భావించి పెళ్లి చేసుకుంది. ప్రతిరోజు చిరునవ్వుతో మొదలైంది. కానీ కాస్త గడిచాక అతనిలో మార్పులు మొదలయ్యాయి. అనుమానం మొదలైంది. అతడు అనుమానం చేసేవాడు. తన భార్య ఎవరికైనా నవ్వినా కోపపడేవాడు. ఫోన్ తీయడం, బయటికి వెళ్ళడం, కుటుంబంతో మాట్లాడడం కూడా అనుమానంగా మారిపోయింది. తన భార్య గొంతు నొప్పించినా మాట్లాడనీయడు. ఆమె రాత్రిళ్ళు మౌనంగా ఏడుస్తూ నిద్రపోతుండేది. అతని మారిన స్వభావం ఆనందమైన జీవితాన్ని అణిచివేశాడు. ఆ తర్వాత అతడు మద్యం తాగడం మొదలుపెట్టాడు. గట్టిగా అరిచేవాడు, వేధించేవాడు. ఆమె మాత్రం ఎదురు చెప్పకుండా బలంగా ఉండాలని ప్రయత్నించేది. నిజం బయటపడుతుంది. ఒకరోజు అతను ఫోన్ రూమ్లో వదిలి బయటికి వెళ్ళాడు. ఆమె తొందరగా ఫోన్ తీసుకొని చూస్తుంది. వాట్సాప్లో ఓ మెసేజ్, నువ్వు నీ వైఫ్ని వదిలేస్తేనే నాకు లైఫ్ ఇచ్చినట్లే. ఆమె ఫోన్ హత్తుకొని ఏడ్చింది. అసలు సమస్య తనలో లేదని అర్థమైంది. ఆమె అతనికి నేరుగా చెప్పలేదు. కానీ అతనికి ఎదురుగా చిన్న మెమరీ వీడియో ప్లే చేసింది. వారు కలిసిన ఫోటోలు, తనను ప్రేమించిన మాటలు, ఆమె వదలని నమ్మకం. తన కళ్ళెదుటే అతను మౌనంగా కూర్చున్నాడు. అతని చిమర్చిన కళ్ళల్లో పశ్చాత్తాపం కనిపించింది. అతడు భర్తగా ఓ మాట చెప్పాడు, నన్ను క్షమించు, అని అన్నాడు. కానీ నిన్ను మర్చిపోలేను. ఆమె సమాధానం,
ప్రేమించడమే సాహసం కాదు.
నమ్మకాన్ని నిలబెట్టుకోవడం గొప్పదనం. ఆమె అతనిని వదలలేదు. కానీ అతను పాత అలవాట్లను వదిలి పూర్తిగా మారాలని నిర్ణయించుకుంది. ఈ కథలో బాధ ఉంది, ప్రేమ ఉంది, నమ్మకానికి విలువ ఉంది. ఇలాంటి జీవితం ఎవరికైనా ఉండకూడదు. కానీ ఉన్న వాళ్ళకి మారేందుకు తలుపు ఎప్పుడూ తెరుచుకొని ఉంటుంది.